ఫ్రెండ్స్, సాయి కుమార్ కన్నుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి మనం తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా సాయి కుమార్ ఎందుకు కన్నుమూశారు అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో చాలా మంది ఒత్తిడికి గురయ్యి కన్నుమూస్తున్నారు. అదేవిధంగా ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. వారందరూ కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల వారి యొక్క కుటుంబాలు తీవ్ర దుఃఖంలో అయితే నిలుచుకుంటున్నాయి. ఇప్పుడు అటువంటి విషాదమైన నెలకొంది. కరీంనగర్ జిల్లాకు చెందిన పి సాయి కుమార్, అదేవిధంగా తండ్రి పి భూమయ్య గురువారం హైదరాబాద్ నగరానికి వచ్చారు. అయితే ఎర్రగడ్డలోని సన్మాన హోటల్లో బస చేయడానికి దిగాడు. శుక్రవారం రాత్రి నుండి పి సాయి కుమార్ బయటకు రాలేదు. క్లీనింగ్ నిమిత్తం హోటల్ సిబ్బంది డోర్ కొట్టినా తీయలేదు. అనుమానం వచ్చి తలుపు తీయడంతో ఉరివేసుకుని కనిపించాడు. విషయం వెంటనే బోరుబండ పోలీసులు సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఘటనా సంఘటనా స్థలానికి చేరుకొని పంచనామా నిర్వహించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఓ హోటల్లో బస చేసిన యువకుడు ఉరివేసుకుని మృతి చెందిన ఘటన బోరుబండ పోలీసు పరిధిలో చోటు చేసుకుంది. ఈ విషయం వాళ్ళ కుటుంబ సభ్యులకు పోలీసులు తెలియజేయడంతో వారి కుటుంబం తీవ్ర దుఃఖంలోకి మునిగిపోయింది. చూసారా ఫ్రెండ్స్, చాలా మంది యువత ఇటువంటి నిర్ణయాలు తీసుకొని వారి యొక్క తనువు చాలిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.